పెళ్లితో ముడిపడిన బంధం ఇరవై ఎనిమిదవ భాగము తల్లి మాటలు విన్న అనామిక అమ్మ అసలేంటి నువ్వు ఎప్పుడు చూడు వాళ్ళ వైపే న్యాయం ఉంది వాళ్ళు మంచి వాళ్ళు అంటావు అసలు ఎందుకు నువ్వు ప్రతిసారి నాననీలా తప్పు పడుతున్నావు అని అడిగింది అనామిక చూడండి మీ కూతురు మన ఈ విరోధానికి కారణం అడుగుతుంది చెప్పమంటారా అంది సుమతి దానికి గోపాలరావు ఏం మాట్లాడకుండా కోపంగా కల్లెర్ర చేసి చూస్తూ ఉన్నాడు అనామిక వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉండడంతో అమ్మ నిన్నే అడిగేది అని అంది సరిగ్గా అప్పుడే బన్నీ అమ్మమ్మ అని పిలవడంతో సుమతి భర్త వంక కోపంగా చూస్తూనే వెళ్ళిపోయింది ఏంటి డాడ్ అమ్మ ఏదో అంటుంది నువ్వు నా దగ్గర ఏమీ దాయడం లేదు కదా అని అడిగింది చాచా అలాంటిదేమీ లేదమ్మా మీ అమ్మ తనని తాను సమర్థించుకోవడానికి అలా అంటుంది అంతే అని గోపాలరావు అనామికకి సర్ది చెప్పాడు నిజంగానే గోపాలరావు అనామిక దగ్గర ఏమైనా దాస్తున్నాడా ఫోన్ పెట్టేసి ముందుగా సుధ ఫ్రెష్ అవుదామని లేవబోయింది మళ్ళీ సడన్గా ఏదో గుర్తొచ్చి ఆగిపోయింది విక్రాంత్ తన వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ ఏమైంది బంగారం వెళ్ళు తొందరగా ఫ్రెష్ అవ్ అక్కడ బన్నీ నీ కోసం చూస్తూ ఉంటాడు అన్నాడు ఏమండి ప్లీజ్ హా చెప్పు బంగారం అన్నాడు దగ్గరికి వస్తూ విక్రాంత్ ప్లీజ్ అండి మీరు ఒక్కసారి కళ్ళు మూసుకుంటే నేను చిటికలో వాష్రూమ్కి వెళ్ళిపోతాను అందిసుధా కళ్ళ నేనెందుకు మూసుకోవాలి కావాలంటే చెప్పు ఇద్దరం కలిసి ఒకేసారి స్నానం చేద్దాం అంతేకాని అలాంటివి కుదరవు అన్నాడు విక్రాంత్ హాహా అంటూ ఏడుపు మొహం పెట్టి అది కాదండి అక్కడ బన్ని మన కోసం చూస్తూ ఉన్నాడు ప్లీజ్ ప్లీజ్ అంది నేను అదే చెప్తున్నా ఇద్దరం ఒకేసారి ఫ్రెష్ అయ్యామనుకో మనకి బోర్డంత టైం కలిసి వస్తుంది ఏమంటావు అని సుధని చూస్తూ కళ్ళెర్ర చేశాడు విక్రాంత్ ఇక చెప్పినా వినడని సుధకి అర్థమై ఏం మాట్లాడకుండా నిండుగా దుప్పటి కప్పుకొని అలానే ఉండిపోయింది తనని చూసి నవ్వుతూ సరే ఒక కండిషన్ మీద ఒప్పుకుంటాను మరి నీకు ఓకేనా అని అడిగాడు విక్రాంత్ కండిషనా ఏంటది అంది సుధ చాలా సింపుల్ బంగారం అని దగ్గరకొచ్చి నువ్వు ఇలానే నాకు ఒక హగ్ ఇచ్చి కిసి కి ఇచ్చావనుకో నువ్వు చక్కగా వెళ్ళి స్నానం చేయవచ్చు అన్నాడు విక్రాంత్ ఏంటి అంటూ జారిపోతున్న దుప్పటిని ఇంకా పైకి లాక్కుంటూ నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది సుధ అరే ఏంటి బంగారం ఊరికే ఊరికే అలా సర్దుకుంటున్నావు ఏదో నేను నిన్న చూడలేనట్టు అని అంటుంటే సుధ విక్రాంత్ నోరు మూసేసి ప్లీజ్ అండి అంది సిగ్గుపడుతూ ఇక ఇలా సిగ్గుపడితే ఎలా నీకు సిగ్గు పోవాలంటే మనకి ఇంకా ఎన్ని ఫస్ట్ నైట్లు జరగాలో ఏంటో అన్నాడు సుధని కొంటేగా చూస్తూ ఆ మాటకి సుధ బుగ్గలు ఎర్రగా మారిపోయాయి ఏంటి మరి కండిషన్ ఓకేనా అని అడిగాడు విక్రాంత్ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ హా సరేనండి కానీ మీరు కళ్ళు మూసుకోవాలి అంది సుధ ఏంటి ఇప్పుడే కదా చెప్పాను ఇక సిగ్గుపడితే ఎలా అని అన్నాడు విక్రాంత్ ఆహా ప్లీజ్ అండి అంది సుధ బ్రతిమిలాడుతూ సరేలే అని విక్రాంత్ కళ్ళు మూసుకోగానే సుధ పిల్లిల బెడ్ దిగి తన శారీ తీసుకొని వాష్రూమ్లోకి పారిపోయింది విక్రాంతికి అనుమానం వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ సుధ కనిపించకపోవడంతో బెడ్ దిగి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళి ఇది అన్యాయం బంగారం అని అరిచాడు మరి లేకపోతే ఏంటండి మీరు అక్కడ బన్ని వెయిట్ చేస్తున్నాడని చెప్తుంటే మీరు మీ అల్లరి అంది సుధ చా ఆ విషయం నాకు తెలుసు సరేలే బన్నీ పేరు చెప్పావు కాబట్టి ఇప్పుడు వదిలేస్తున్నా తర్వాత చెప్తా నీ పని అని టవల్ పట్టుకొని సుధ కోసం వెయిట్ చేశాడు బయటికి వస్తే మళ్ళీ విక్రాంత్ అల్లరి మొదలు పెడతాడని సుధ వాష్రూంలోనే శారీ కట్టుకొని వచ్చేసింది బయటకు వచ్చిన తనని చూసి మూతి తిప్పుకుంటూ సుధని పక్కకి నెట్టి విక్రాంత్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు వెళ్తున్న అతన్ని చూసి నవ్వుకొని బెడ్ బెడ్షీట్ దుప్పటి బెడ్ చుట్టూ చిందరవందరంగా పడి ఉన్న బట్టల్ని చూసి నవ్వుకుంటూ అవి తీసేసి కొత్త ఫిల్లో కవర్స్ వేసింది బెడ్షీట్ మారుస్తూ రాత్రి విక్రాంత్ చేసిన అల్లరి గుర్తు చేసుకుంటూ ఉంటే సుధ బుగ్గలు ఎర్రగా అయిపోయాయి విక్రాంత్ ఫ్రెష్ అయి వచ్చి సుధని పట్టించుకోకుండా డ్రెస్ తీసుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అబ్బో అనుకుంటూ సుధ జడ వేసుకొని అద్దం ముందు నిల్చుంది బొట్టు పెట్టుకుంటుంటే విక్రాంత్ ఆమెని పక్కకు నెట్టి తను రెడీ అవుతున్నాడు అరే ఉండండి నేను అవుతున్నాను కదా అని సుధ అద్దం ముందుకు వెళ్తుంటే మళ్ళీ ఆమెను పక్కకు నెట్టేశాడు సుధకి అతను ఎందుకు అలా చేస్తున్నాడో అర్థమై విక్రాంత్ ముందు నిల్చుంది అద్దానికి అడ్డంగా అతను మళ్ళీ తోసేయబోతుంటే కదలకుండా విక్రాంత్ మెడ చుట్టూ చేతులు వేసి సారీ అంది అయినా అతను పట్టించుకోకుండా మొహం పక్కకి తిప్పుకున్నాడు తర్వాత అతని చేతులు తీసి ఆమె నడుం చుట్టూ వేసింది గట్టిగా పట్టుకున్నాడే కానీ ఆమె వైపు చూడడం లేదు ప్లీజ్ అండి సారీ అని అతని బుగ్గపై ముద్దు పెట్టింది అయినా అతను కదలకపోవడంతో మొహం నిండా ముద్దులు పెడుతూ ఉంది ఆమె చేసే చేష్టలకి విక్రాంతికి నవ్వు వస్తున్నా బలవంతంగా ఆపుకుంటూ అసలేం చేస్తుందా అని చూస్తున్నాడు కొద్దిసేపటికి అమ్మో ఇక నా వల్ల కాదండి అంటూ అతని మెడ చుట్టూ ఉన్న చేతుల్ని తీసేస్తుంటే ఆమె నడుం చుట్టూ ఉన్న చేతుల్ని బిగించి దగ్గరికి లాక్కున్నాడు తన కాళ్ళపై ఆమెను నిలబెట్టి కొంచెం కిందికి వంగి ఆమె పెదాలని అందుకున్నాడు సుధ కూడా అతని జుట్టులోకి వేలు పోనిచ్చి అతనికి సహకరించింది కొద్దిసేపటికి సుధకి ఊపిరి తీసుకోవడం కష్టమై అతని భుజం పైన వేళ్లతో తడుతూ ఉంది విక్రాంతికి అర్థమై ఆమెను మెల్లగా వదిలాడు ఊపిరి తీసుకుంటూ అతని వైపు చూసి కోపం పోయిందా అని అడిగింది కోపం పోయింది కానీ తాపం పెరిగింది అంటూ ఆమెని హక్ చేసుకొని బ్లౌజ్ ట్రెండ్స్ విప్పేశాడు ఆ ఏమండి ప్లీజ్ లేట్ అయిపోతుందండి అంది సుధ ఏడుపు మొహం పెట్టుకొని ఏం పర్లేదు ఆఫీస్కి లీవ్ పెట్టేశా అన్నాడు ఆమెని ముందుకు తిప్పి వెన్నుపై కిస్ చేస్తూ అతను చేసే పనులకి సుధకి ఒళ్ళంత జివ్వమంటుంది అయినా సరే కష్టంగా మాటలు కూడగలుపుకొని అది కాదండి మీరంటే ఆఫీస్కి లీవ్ పెడతారు కానీ బన్నీ నా కోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాడు అంది హా అవును కదా అని మెడపై కిస్ చేస్తూ సరే ఇప్పటికైతే వదిలేస్తున్నా నైట్ చెప్తాను ఈ పని అంటూ వదలలేక వదలలేక వదిలిపెట్టాడు సుధని అతను వదిలాక అమ్మయ్యి అని అనుకొని గబా గబా ట్రెండ్స్ కట్టుకొని బొట్టు పెట్టుకుంది సుధ విక్రాంత్ తన ఆఫీస్ బ్యాగ్ తీసుకొని వెళ్దామా అని వెనక్కి తిరిగాడు అతన్ని చూసి ఏంటండి ఏమైనా మర్చిపోయారా అని అడిగింది సుధ అవును చాలా ఇంపార్టెంట్ విషయం మర్చిపోయాను అని ఆమె దగ్గరికి వచ్చి కిస్ ఏది అన్నాడు ఆ అదేంటి ఇప్పుడేగా పెట్టారు అంది సుధా అది నా కోపం పోవడానికి అన్నాడు ఇదేంటి ఇదంతా తూచ్ నేను ఒప్పుకోను అంది త్వరగా కానివ్వు అక్కడ బన్నీ వెయిటింగ్ అన్నాడు విక్రాంత్ ఆమె దగ్గరకు వచ్చి సరే వంగండి అని అతని నుదుటిపైన మొద్దు పెట్టింది సుధా ఇదేంటి తల్లి బిడ్డకు పెట్టినట్టు నువ్వు నా పెళ్ళానివి బంగారం అని ఆమె పెదాలపై గట్టిగా ముద్దు పెట్టి దా అంటూ ఆమె చేయి పట్టుకొని తీసుకెళ్తున్నాడు సుధ తన పెదాలని తూడ్చుకుంటూ బాబోయ్ మీరింత అల్లరి పిల్లోడు అనుకోలేదండి అంది ఇప్పుడేం చూసావు నా అల్లరి ఇది జస్ట్ ట్రయలర్ మాత్రమే అసలైన సినిమా ముందుంది అన్నాడు విక్రాంత్ కన్ను గిట్టి ఆ మాటలకి సుధ నోరు తెరుచుకొని ఉండిపోయింది విక్రాంత్ తనని చూసి నవ్వుకుంటూ నోరు మూసి ఆమె చేయి పట్టుకొని కిందికి తీసుకువచ్చాడు అంత పొద్దున్నే రెడీ అయిన వాళ్ళని విచిత్రంగా చూసింది భానుమతి ఏంటి గ్రాని అలా చూస్తున్నావు అని అడిగాడు విక్రాంత్ ఇంత పొద్దు పొద్దున్నే ఎక్కడికి బయలుదేరారు అని అడిగింది భానుమతి అదేంటి గ్రాని నిన్న చెప్పానుగా సుధా అలా ఇంట్లోనే ఉంటే డల్ అయిపోతుంది ఆఫీస్కి తీసుకెళ్తానని అన్నాడు విక్రాంత్ సరే తీసుకెళ్ళు కానీ ఆఫీస్ ఎప్పుడో పదింటికి ఇప్పుడు ఇంకా ఏడు అవుతుంది అంతే కదా దానికి ఎందుకు ఇంత త్వరగా వెళ్తున్నారు అని అడిగింది ఆవిడ అలా అడిగేసరికి ఇద్దరికి ఏం చెప్పాలో తెలియక ఒకరినొకరు చూసుకున్నారు అడిగేది ఇక్కడ మీలో మీరు చూసుకోవడం కాదు అంది గట్టిగా అది అంటూ ఇద్దరు నసుకుతూ ఉంటే ఆవిడ చేతులు కట్టుకొని నిజం చెప్పండి మీరు నా దగ్గర ఏమి దాయడం లేదు కదా అంది సుధ ఇక ఆవిడకి చెప్పేద్దామని అది బామగారు అని అంటుంటే అదే గ్రాని సుధ తనకి కొంచెం ప్రశాంతంగా ఉంటుందని వెళ్ళే ముందు గుడికి వెళ్దామంది అందుకే ముందు గుడికి వెళ్ళి కొద్దిసేపు అక్కడ కూర్చొని అట్నుంచి అటు ఆఫీస్కి వెళ్తాము అన్నాడు అతను చెప్పిన దానికి అలా నోరు తెరిచి చూస్తూ ఉండిపోయింది తెరిచింది చార్లే కానీ నోరు ముయి లేదంటే నేను వేరే విధంగా మూస్తాను అది ఎలానో నీకు తెలుసు అన్నాడు విక్రాంత్ ఆమె చెవులో దెబ్బకి నోరు మూసుకొని రెండు చేతులు అడ్డు పెట్టుకుంది భానుమతి అది చూసి అయ్యో పాపం పిచ్చి పిల్ల తన బాధ మాకు కనిపించకూడదని చేతులు అడ్డు పెట్టుకుంది అని అనుకొని సరే జాగ్రత్తగా వెళ్ళండి అని సుధ దగ్గరకు వచ్చి చూడమ్మా పరీక్ష పెట్టిన ఆ దేవుడే పరిష్కారాన్ని కూడా చూపిస్తాడు నువ్వు ఇవన్నీ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోకు పనిలో పడితే కొంతైనా నీ బాధ తగ్గుతుందేమో అని ఆమె తల నిమిరింది ఆవిడ చూపించే ఆప్యాయతకి సుదకి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆవిడని హతుక్కుంది చెప్పాను కదా అన్నీ సర్దుకుంటాయి అని వెళ్ళు అంది సరే బామగారు అని సుధ కళ్ళు తూర్చుకుంటూ ఉంటే విక్రాంత్ ఆమె చేయి పట్టుకొని వెళ్ళొస్తాం గ్రాని అని గబా గబా బయటికి తీసుకొచ్చాడు మళ్ళీ సుధ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని అరే ఏంటండి ఆ కంగారు వస్తున్న కదా అని అంది సుధ ఆమె చేయి వదిలి సారి బంగారం అని కారులో కూర్చోమన్నాడు అది కాదండి మీరు అని అంటుంటే ఉష్ ముందు కూర్చో అన్నాడు సరే అని సుధ కూర్చోగానే కార్ స్టార్ట్ చేసి వెళ్తుంటే ఏంటండి బామ్మగారితో అలా అబద్ధం చెప్పేశారు రేపు మనం చెప్పింది అబద్ధమని ఆవిడకి తెలిస్తే ఎంత బాధపడతారో తెలుసా అంది సుధ ఆవిడకి తెలిసినప్పుడు బాధపడతారేమో కానీ నువ్వు నిజం చెప్తుంటే ఇప్పుడే బాధపడేదానివి అన్నాడు విక్రాంత్ నేనా ఎందుకు బాధపడతానండి సుధ అమాయకంగా అయ్యో పిచ్చిమొద్దు నువ్వు నిజం చెప్పాగానే బామ నా బంగారు తల్లి అంటూ నిన్ను దగ్గరికి తీసుకుంటుంది అనుకుంటున్నావా అన్నాడు మరి ఇంకేం చేస్తారు సుధ ఏం చేస్తుందా నీ రెండు కాళ్ళు విరగొట్టి నిన్ను ఇంట్లోనే కూర్చోబెట్టేది అన్నాడు మీరు మరీను బామ్మగారు ఏమీ అలా చెయ్యరు అంది సుధ ఎందుకు కాదు నిన్ను తింగరి అనేది అని నెత్తి మీద మొట్టికాయలు వేశాడు అబ్బా ఏంటండి మీరు విషయం చెప్పకుండా అంటూ నెత్తిపై రుద్దుకుంటూ ఉంటే ఆమెను చూసి నవ్వుతూ శారీ బంగారం అని దగ్గరికి తీసుకొని అది కాదురా నువ్వు ఇలా బండి కోసం ఆ ఇంటికి పని మనిషిగా వెళ్తున్నావని తెలిసిందనుకో గ్రాని ఊరుకుంటుందా చెప్పు అన్నాడు మరి ఏం చేస్తారండి అని అడిగింది అమాయకంగా ఆమె అమాయకత్వానికి నవ్వుకొని నీ కాళ్ళు చేతులు కట్టి అయినా సరే ఆపేస్తుంది అన్నాడు ఆ మాటకి ఆమె నోటిపై చెయ్యి వేసుకొని ఏంటండి ఇలా మాటలతో భయపెడుతున్నారు అంది నేనేం భయపెట్టడం లేదు జరిగేదే చెప్తున్నా ఒక్కసారి నువ్వే ఆలోచించు గ్రాని అనామిక పేరు వింటేనే మండిపడుతుంది అలాంటిది నువ్వు ఇలా చేస్తున్నావని తెలిసిందనుకో అని అన్నాడు అతని మాటలు విన్న ఆమె ఆలోచించి నిజమే అమ్మమ్మగారు అలా చేసినా చేస్తారు ఈయన చెప్పకుండా మంచి పని చేశారు అని అనుకొని ఆయన నీకెందుకే అంత తొందర ముందు వెనుక ఆలోచించవద్దు అని తనని తానే తిట్టుకుంటూ నెత్తిపై ముట్టుకుంది అరే ఏం చేస్తున్నావు బంగారం అని ఆమె చేతిని పట్టుకొని కారు ఆపాడు మీరు చెప్పింది నిజమేనండి నాకే కొంచెం తొందర ఎక్కువ అందుకే గుర్తుండేలా ఒకటి వేసుకున్నా అంది ఆమె అమాయకత్వానికి నవ్వుకొని సరే జాగ్రత్త ఉండు ఆ ఏమైనా ఇబ్బంది పెడితే అక్కడ అస్సలు ఉండొద్దు సరేనా అన్నాడు ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకొని సరేనండి నేను వెళ్ళనా అని అడిగింది ఆమె అని నుదుటిన ముద్దు పెట్టుకొని వెళ్ళు అన్నాడు తర్వాత ఆమె ఎప్పటిలానే ముసుగు వేసుకొని వెళ్ళిపోయింది వెళ్తున్న ఆమెను చూసి ఇంకొన్ని రోజులు ఓపిక పట్టు బంగారం ఇప్పుడు నువ్వు ఇదంతా చేసేది నా సంతోషం కోసమేనని నాకు తెలుసు అందుకే నీ సంతోషాలని శాశ్వతంగా నీకు ఇచ్చే ప్రయత్నంలోనే ఉన్నాను అని అనుకొని కార్ రివర్స్ తీసుకొని వెళ్ళిపోయాడు సుధ వెళ్ళేసరికి బన్నీ ఆమె కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చున్నాడు ఆమెను చూడగానే అమ్మా అని అనబోయి అంతలోనే చుట్టూ చూసి ఆగిపోయి తన దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు ఆమె బాబుని ఎత్తుకొని ముద్దాడి రెడీ అయిపోయావా నానా అంది తల మురుతు అమ్మమ్మ నన్ను రెడీ చేసిందమ్మా అని చెప్పాడు ఇంతలో సుమతి బన్నీ బాక్స్ తీసుకొచ్చి ఇదిగో నానా నీ లంచ్ బాక్సు అని ఇచ్చింది దానిని తీసుకొని థ్యాంక్స్ అమ్మమ్మ అని ఆమెకు ముద్దు పెట్టి ప్రామిస్ గుర్తుందిగా అన్నాడు ఓ గుర్తుంది నానా నువ్వు హ్యాపీగా స్కూల్కి వెళ్ళు అంది ఆమె మళ్ళీ ఇంకోసారి థ్యాంక్స్ అమ్మా అని ఆమెను అతుక్కొని బాయ్ అని అంటుండగానే స్కూల్ బస్ వచ్చిందన్న దానికి గుర్తుగా బయట హారన్ వినిపించింది రోజు విక్రాంతితో కలిసి కారులో వెళ్తున్న తనకి ఇలా బస్లో వెళ్ళడం కొత్తగా ఉన్న ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్తున్నందుకు హ్యాపీగా ఉన్నాడు అమ్మమ్మ కమాన్ బస్ వచ్చేసింది అంటూ ఆవిడని హడావిడి పెట్టి బయటికి పరుగులు తీశాడు సుధకి కూడా బన్నీతో బస్సు వరకు వెళ్ళాలని ఉన్న మళ్ళీ ఎవరికైనా అనుమానం వస్తుందేమోనని కష్టంగా అక్కడే ఆగిపోయింది సుమతి బన్నీని బస్ ఎక్కించి వెళ్ళే వరకు ఉండి లోపలికి వస్తుంటే అప్పుడే వచ్చిన అనామిక తల్లిని చూసి బన్నీ నా దగ్గరకు రాకపోయినా నీకు భలే అలవాటు అయ్యాడమ్మా అంది ఎవరైనా మనం ప్రేమగా ఉంటే వాళ్ళు కూడా మనతో అలానే ఉంటారు మనం ఏమి ఇస్తే అదే మనకి తిరిగి వస్తుంది కానీ నీకు అలాంటివన్నీ అలవాటు లేవు కదా అందుకే బహుశా నీకు తెలియదులే అంది ఆమె అంటే ఏంటమ్మ నీ ఉద్దేశం నాకు ప్రేమ అంటేనే తెలియదనా అంది అనామిక ఇప్పుడు నేను చెప్పింది అదే కదా అంది ఆవిడ అవునా అయితే నేను మొదట విక్రాంతి మీద చూపించినది ఏంటమ్మా ప్రేమ కాదా ఆ ప్రేమతోనే కదా తనని ఎలాగైనా సొంతం చేసుకున్నాను ఇప్పుడు కూడా తనని వదులుకోలేక ప్రేమతోనే తనని సాధిస్తున్నాను చెప్పమ్మా ఇదంతా ప్రేమ కాదా అంది కాదు అది అసలు ప్రేమే కాదు నీకు అతనిపై ఉన్నది పంతం మాత్రమే అంది ఆవిడ వాట్ నాది పంతమా అసలు నువ్వు ఆ మాట ఎలా అలగలుగుతున్నావు అంది ఆమె ఎలా అంటే చెప్తాను విను నువ్వు మొదట విక్రాంతిని చూడగానే ఇష్టపడ్డావు ఆ విషయం అతనికి చెప్పావు కూడా కానీ అతను ఇంకొకరిని ప్రేమిస్తున్నాడని తెలిసి నిన్ను కాదన్నాడు అనడంతో నీ అహం దెబ్బతిని పంతంతో అతని వెంటపడ్డావు తర్వాత నీకు మీ నాన్న సపోర్ట్ కూడా తోడవ్వడంతో ఇక ఎక్కువ పగ పెంచుకున్నావు అతన్ని అడుగు అడుగును ఇబ్బంది పెడుతూ తన జీవితాన్ని నరక ప్రయాణం చేశావు చివరికి అదే పంతంతో ఆడదానికి వరంగల్ మాతృత్వాన్ని వదులుకున్నావు ఇక ఇప్పుడు అతని జీవితంలోకి సంతోషం వచ్చిందో లేదో చూసి ఓర్వలేక మళ్ళీ అతన్ని ఇబ్బంది పెడుతున్నావు ఇప్పుడు చెప్పు ఇందులో నీ ప్రేమ ఎక్కడుంది అని అడిగింది ఆమె తల్లి అడిగిన వాటికి తన దగ్గర సమాధానం లేక కోపంగా చూస్తూ ఉండిపోయింది అనామిక సుధతో అక్కడ ఉన్న పని వాళ్ళందరూ సుమతి చెప్పిన మాటలకి షాక్ అయ్యి ఏం మాట్లాడలేకపోయారు సాయంత్రం బన్నీ స్కూల్ వదిలే అరగంట ముందు సుమతి సుధ తీసుకొని స్కూల్కి బయలుదేరింది వెళ్తున్న ఆమెను చూసి ఎక్కడికి అని అడిగాడు గోపాలరావు నా మనవడి దగ్గరికి చాలా అని చెప్పి వెళ్తుంటే నువ్వెందుకు వెళ్ళడం మార్నింగ్ ఎలా వెళ్ళాడో ఇప్పుడు అలానే వస్తాడు అన్నాడు అతను నేను వెళ్ళేది వాడిని ఇంటికి తీసుకురావడానికి కాదు వాడికి బట్టలు కొనడానికి అంది ఆమె బట్టలు ఉన్నాయిగా ఇంకెందుకు అన్నాడు అతను బట్టలు ఉంటే సరిపోవండి అవి వాడికి సరిగ్గా ఉన్నాయో లేదో తెలుసా మీకు అని అంది ఓ సరే తొందరగా వచ్చేయండి అని నీతో ఈ అమ్మాయి ఎందుకు అన్నాడు ఏంటండి మీరు ప్రతిదానికి ఇన్ని అనుమానాలు నేను వెళ్ళేది షాపింగ్కి అక్కడ కవర్స్ పట్టుకోవడానికి నాకు సాయంగా ఉంటుందని తీసుకెళ్తున్నా లేదు మీరే పట్టుకుంటాను అంటే చెప్పండి మీరే వద్దురు కానీ అంది వద్దులే కానీ జాగ్రత్త అన్నాడు అతను సరే అని వెళ్తూ కూతురి వైపు చూసింది ఆమె ఏం మాట్లాడలేదు దారిలో సుధా మాట్లాడబోతుంటే షు అని సైగ చేసి డ్రైవర్ వైపు చూపించింది ఆమె సరే అని సైలెంట్గా కూర్చుంది వీళ్ళు వెళ్ళేసరికి సరిగ్గా స్కూల్ వదిలే టైం అయింది అందరి పిల్లలతో పాటు బన్నీ కూడా వస్తూ అక్కడ సుమతి వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు దగ్గరికి వచ్చి అమ్మమ్మ మీరేంటి ఇక్కడ అని అడిగాడు తను ముందు కారులో కూర్చో అని అతన్ని కూర్చోబెట్టి మీరెందుకు మాతో మీరింటికి వెళ్ళండి నేను ఆ అమ్మాయి బాబుని షాపింగ్కి తీసుకెళ్ళి వస్తాం అంది అక్కడే ఉన్న సెక్యూరిటీతో లేదు మేడం సార్ మరీ మరీ మీతో వెళ్ళమని చెప్పారు అన్నాడు అతను హో అవునా సరే వెనక రండి అని ఆమె కూడా కారులో కూర్చుంది బండిని అయితే బయటకు తీసుకెళ్తుంది కానీ ఇప్పుడు అక్కడ విక్రాంతిని చూస్తే ఈ సెక్యూరిటీ చెప్పేస్తారు ఎలా అని అనుకుంటూ ఉండగానే మాల్ వచ్చేసింది కార్ ఆగగానే బయటికి చూసి ఓ వచ్చేసామా అని అనుకుంటూ ఉండగా మేడం మీరు దిగితే నేను కార్ పార్కింగ్ చేస్తాను అన్నాడు అతను సరే అని కార్ దిగి లోపలికి వెళ్తుంటే సెక్యూరిటీ కూడా వాళ్ళ వెనుకే వచ్చారు వాళ్ళని ఎలా ఇక్కడి నుంచి పంపించాలా అని అనుకుంటూ అక్కడే ఉన్న మెన్స్వేర్లోని వెళ్ళి చూడండి బాబు ఎప్పుడు ఇలా ఒక్కటే డ్రెస్లో ఉంటే మీకు ఎలా ఉందో కానీ నాకు మాత్రం ఏం బాగాలేదు అందుకే మీరు కూడా కొన్ని తీసుకోండి అంది లేదు మేడం సార్ మమ్మల్ని ఇలానే ఉండమన్నారు అందుకే మేము ఇలానే ఉంటాము మాకు ఏమి వద్దు అన్నారు వాళ్ళు బన్నీకి సుమతికి ఆలోచన అర్థమై సరే అంకుల్ మీకు ఎలా ఇష్టమో అలానే ఉండండి కానీ మీరు కూడా డ్రెస్ కొనుక్కోండి అన్నాడు లేదు బాబు ఇక్కడ బట్టలు చాలా ఖరీదు మేము కొనుక్కునే చోటు వేరే ఉంది అందుకని నువ్వు తీసుకో అన్నారు వాళ్ళు అయ్యో బాబు ఎంత మాట మీరు మా కోసం మా దగ్గర పనిచేస్తున్నారు మీ కోసం ఆ మాత్రం ఖర్చు పెట్టలేమా ఏంటి మీరు ఇంకేం ఆలోచించకండి మీకు ఏం కావాలో అవి తీసుకోండి అంది సుమతి వాళ్ళు ఒకరినొకరు చూసుకొని కానీ మేడం సార్కి తెలిస్తే అన్నారు మీ సార్కి మీరు చెప్తారా అంది వాళ్ళు లేదు అన్నట్టుగా తల ఊపారు మరి నేను చెప్పను ఇంకెలా తెలుస్తుంది మీ సార్కి వెళ్ళండి వెళ్ళి మీకు నచ్చినవి తీసుకోండి అంది ఎప్పటినుంచో గోపాలరావు దగ్గర పనిచేస్తున్నా అతను ఎప్పుడు వాళ్ళతో ఇలా మాట్లాడలేదు అందుకే సుమతి చూపిస్తున్న అభిమానానికి వాళ్ళు పొంగిపోయి థ్యాంక్స్ మేడం థ్యాంక్ యూ సో మచ్ అని వెళ్ళారు వెంటనే సుమతి ఫోన్ తీసుకొని విక్రాంతికి చేసింది అతను లిఫ్ట్ చేయగానే బాబు ఎక్కడున్నావు మేము వచ్చేసాము అంది నేను కూడా వచ్చేశాను మీ వెనకే ఉన్నాను అన్నాడు స్పీకర్ ఆన్లో ఉండడంతో వెనుక ఉన్నారా అంటూ ముగ్గురు ఒకేసారి వెనక్కి తిరిగి చూసి షాక్ అయ్యారు ఇంతకీ వీళ్ళు ఎందుకు షాక్ అయ్యారు చూసారు కదండీ పెళ్లితో ముడిపడిన బంధం ఇరవై ఎనిమిదవ భాగము పూర్తయింది ఇరవై తొమ్మిదవ భాగంతో మళ్ళీ కలుద్దాం ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి థ్యాంక్ యూ